Telugu cinema ఇండస్ట్రీలో నందమూరి ఫ్యామిలీ మూడో తరం నటుడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన హీరో జూనియర్ ఎన్టీఆర్. తన మొదటి సినిమాతో తడబడ్డప్పటికీ ఆ తర్వాత చేసిన స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాతో మంచి విజయాన్ని అందుకుని తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ అయితే క్రియేట్ చేసుకున్నాడు. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం ఎన్టీఆర్ పాన్ ఇండియా రేంజ్ లో ఒక స్టార్ హీరోగా ముందుకు దూసుకెళ్తున్నాడు. ఇక ఎన్టీఆర్ ఒకప్పుడు సిగ్గుపడాలండి అంటూ మాట్లాడిన మాటలు ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. అయితే ఆయన ఏ ఉద్దేశంతో ఏ సందర్భంలో అలా మాట్లాడాల్సి వచ్చింది అనే విషయాన్ని మనం ఒక్కసారి తెలుసుకుందాం. జూనియర్ ఎన్టీఆర్ మీలో ఎవరు కోటీశ్వరుడు అనే ప్రోగ్రామ్ కి హోస్ట్ గా వ్యవహరించిన విషయం మనకు తెలిసిందే. అయితే ఈ ప్రోగ్రామ్ లో తెలుగు పోయమ్స్ మీద ఒక క్వశ్చన్ అయితే ఎన్టీఆర్ తన కంటెస్టెంట్ ని అడిగాడు. ఆ కంటెస్టెంట్ కూడా తనకి సరైన ఆన్సర్ తెలియదని చెప్పాడు. ఇక దాంతో ఎన్టీఆర్ నాకు కూడా దీనికి సంబంధించి ఆన్సర్ అయితే తెలియదని చెప్పడంతో ఆ పక్కనే కూర్చున్న ఎనిమిదో తరగతి చదువుతున్న ఓ పాప సార్ దానికి ఆన్సర్ గుర్రం జాషువా అని చెబుతుంది. దాంతో ఒక్కసారిగా ఎన్టీఆర్ షాక్ కి గురవుతాడు. ఎనిమిదో తరగతి చదువుతున్న పాపకి ఆన్సర్ తెలుసా అంటూ తను ఆ పాప చెప్పిన ఆన్సర్ కి సంతోషపడుతూనే తనకి తన కంటెస్టెంట్ కి ఆన్సర్ తెలియనందుకు మనం సిగ్గుపడాలండి అంటూ ఎనిమిదో తరగతి పాపకు తెలిసినంత కూడా మనకు తెలియదు అంటూ ఎన్టీఆర్ షాకింగ్ కామెంట్స్ చేశారు. ఇక అప్పుడెప్పుడో జరిగిన ఈ ప్రోగ్రామ్ లోని ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. ఇక ఆ పాపకు ఉన్న నాలెడ్జ్ గురించి తెలుసుకున్న ఎన్టీఆర్ ఆమె ఆమె కూడా ఒకప్పుడు ఎన్టీఆర్ చదివిన విజ్ఞాన్ స్కూల్లోనే చదువుతుందని తెలుసుకుని షాక్ అయ్యాడు. అలాగే వాళ్ళ టీచర్స్ కి కూడా కృతజ్ఞతలు తెలియజేశాడు. ఇక ఆ పాప నాలెడ్జ్ కి మెచ్చుకున్న ఎన్టీఆర్ తన ఫ్యూచర్ లో చాలా గొప్ప స్థాయిలో ఉంటుందని కూడా చెప్పడం విశేషం. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.